హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు 15 ఏళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ్.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఈ సంవత్సరంలో వృషభ అత్యంత అదృష్టవంతులు ఎవరయ్యా అంటే వృషభ రాశి వారు. వారికి ఈ యొక్క సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5గా ఉండబోతుంది. అంటే ఆదాయం చాలా ఎక్కువగా ఉండబోతుంది, ఖర్చు చాలా తక్కువగా ఉండబోతుంది. వీరికి బృహస్పతి చాలా అనుకూలంగా ఉండడం, ధనస్థానంలో ఉండడం, అదేవిధంగా శని శుభస్థానంలో ఉండడం వల్ల వీరికి ఆదాయ వనరులు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశము. వీరు అదేవిధంగా శని కూడా శుభస్థానంలో ఉండడం వల్ల వీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి సమయము ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీరు చేసేటువంటి ఏ పనైనా కూడా దాంట్లో ఖచ్చితంగా లాభమే పొందుతారు. వీరికి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తారో వారికి బ్రహ్మాండంగా కలిసి వచ్చేటువంటి సంవత్సరం ఈ యొక్క విశ్వావసు. మంచి ధనస్థానంలో ఉండటం వల్ల విశేషమైనటువంటి ఆదాయం అనేది పెరుగుతుంది. వీరు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివారాధన, అభిషేకాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఈ దైవ సంకల్ప ఇవన్నీ కేవలం ఏదైనా ప్రయత్నం చేసే వాళ్ళకే కదా ఈ అదృష్టాలన్నీ?
ఖచ్చితంగా. ఎందుకంటే మనం గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వు ఉంటే కాపాడు అనేటువంటిది అది మూర్ఖత్వము. గాలిలో దీపం పెట్టినప్పటికీ దానికి సంబంధించిన ఏదైనా అడ్డు పెడితే అప్పుడు దీపం అనేది వెలుగుతుంది. అంటే ఆ అడ్డు పెట్టాలి అనేటువంటి ఆలోచన రావడం కూడా భగవంతుని యొక్క సృష్టి. కాబట్టి భగవత్ అనుగ్రహం లేకపోతే ఆ దీపానికి ఒకటి అడ్డు పెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా రాదు. కాబట్టి మనకు ఎంత బాగా ఉన్నప్పటికీ భగవంతుని యొక్క అనుగ్రహం కొరకు భగవంతుని యొక్క సేవ చేయడం, భగవంతుని యొక్క పూజ జపాలు చేయడం అనేది విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వడంలో అవకాశం ఉంటుంది.